అడిగట్ల రాజు ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ గారికి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలపైన రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి యూనియన్ నిర్ణయం మేరకు వచ్చాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. అంగన్వాడీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నట్టు ఐసీడీఎస్లో అనేక ఏళ్లుగా వర్కర్గా, హెల్పర్గా, మినీలుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి కానీ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. వీళ్ళ ఉద్యోగం అనేది గౌరవ వేతనంతో కూడింది. గౌరవ వేతనం అనేది జీతం కాదు. దీనికి ప్రభుత్వ ఉద్యోగ నిబంధనలు ఏవి వర్తించవు. గౌరవ వేతనం ఇస్తున్న ప్రజలకి మిగతా ప్రజల్లాగే, పేద ప్రజల్లాగే చూస్తే వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎన్నికల ముందు. అదే హామీ మేరకు ఈరోజు సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, రైతు రైతుకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకం కానీ, లేదంటే ఇతర ఇతర సంక్షేమ పథకాలు ఏ అమలు చేసినా సరే వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే కాదు, ఈ అంగన్వాడీ వృత్తిలో భర్తలు లేని వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, ఇల్లు లేని పేదలు ఉన్నారు, అనేక రకాల పేదలు ఇందులో కూడా వాళ్ళు ఉద్యోగం చేస్తూ జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే ప్రభుత్వ వెబ్సైట్లో ప్రభుత్వ ఉద్యోగం అనే నిబంధన తొలగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే పేరుకి ఉద్యోగం అంటున్నారు, కానీ వాస్తవంగా ఉద్యోగులకు వర్తించాల్సిన కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్స్ కానీ ఏమీ అమలు చేయరు. కాబట్టి ఆ పదాన్ని తొలగించి కామన్ పేదల్లాగే చూసి వాళ్ళకే వర్తించి ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.